యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆదరించు దేవుడు అనేటువంటి అంశాన్ని Anudina Vahiniలో నేడు మనం అధ్యయనం చేద్దాం. కీర్తన గ్రంథము నూట నలభై ఆరవ కీర్తన ఏడవ చరణం ప్రకారము, బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొనిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బాధింపబడిన వారిని విడుదల చేయును. కటిక బాధల్లో, శ్రమలు, కష్టాల్లో ఉన్న అవసరంలో ఉన్నటువంటి వారి పట్ల దేవుడు శ్రద్ధ వహిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అన్యాయస్తుడు కాడు, ఆయన దయగలవాడు మరియు ఆయన ఎల్లప్పుడూ బలహీనంగా ఉన్నవారిని బలపరిచే దేవుడు. తమ కోసం పోరాడలేని వారి కోసం దేవుడు ఎల్లప్పుడూ పోరాడుతున్నారని గ్రహించినప్పుడు మనము గొప్ప ఓదార్పు పొందవచ్చండి. ఈరోజు అలసిపోయి నీరసించిన వారి అవసరాల గురించి మాత్రమే కాకుండా వారి ఆధ్యాత్మిక అవసరాల గురించి కూడా శ్రద్ధ వహిస్తున్నానని గ్రహించాలి. అన్యాయానికి గురైనటువంటి వారిని, అణచివేతకు గురైనటువంటి వారిని క్షమించడానికి, పునరుద్ధరించడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మనం విశ్వసించే దేవుడు కృపగలవాడు, దయగలవాడు. కాబట్టి అవసరమైన వారికి తన కరుణను, ప్రేమను చూపించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. మనం కూడా ఇటువంటి వారి కోసం అనుదినం ప్రార్థిస్తూ ఉండాలి. ఆధ్యాత్మికంగా, భౌతికంగా అవసరమైన వారికి కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి. మన సమయాన్ని, శక్తిని, వనరులను అవసరమైన వారికి ఇవ్వడానికి ప్రయత్నించాలి. మనం కూడా క్రీస్తు వలె అట్టి మనస్సు కలిగి ఉండేలా ప్రయత్నించాలి. ఆమేన్.